నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది పుణ్యక్షేత్రము శ్రీ కామేశ్వరి దేవి సహిత శ్రీ మహానందీశ్వర స్వామి వార్ల సన్నిధిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇరవై ఏడో తేదీ అఖిల భారత ఒంగోలు జాతీయ ఎద్దుల బల ప్రదర్శన పోటీలు ప్రారంభం అవుతున్నట్లు తెలిపిన నీటిపారుదల చైర్మన్ బన్నూరు రామలింగారెడ్డి. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా మహానంది పుణ్యక్షేత్రంలో ఇరవై ఏడవ తేదీ ఉదయం ఒంగోలు జాతీయ ఎద్దుల బల ప్రదర్శన పోటీలు ప్రారంభించడం జరుగుతుందని, దాతల సహకారంతో ఎద్దుల బల ప్రదర్శన పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు భక్తులు మహానేశ్వర స్వామిని దర్శించుకుని ఎద్దుల పోటీలను తిలకించాలని భారీ ఎత్తున బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
సభ్యునిగా ఉండి ఈ ఎద్దుల పందాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడెక్కడ దాతలు ముందుకొచ్చి ఈ పందాలను నిర్వహించుటకు అందరం సన్నాహం చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి వారు కూడా ఈ ఎద్దుల పందాల మీద ఆశ ఆసక్తితో వాళ్ళంతా కూడా చందాలు ఇవ్వడం జరిగింది. మొత్తం మూడు కేటగిరీలుగా ఎద్దుల పందాలను నిర్వహించడం జరుగుతుంది. అందులో మొదటి కేటగిరీకి మూడు లక్షల చిల్లర మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు మొదటి కేటగిరీకి పందాలు కేటాయించడం జరిగింది. రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు జరిగింది. మూడో కేటగిరీ కింద రెండు లక్షల రూపాయలు కేటా కేటగిరీ కింద నిర్ణయించడం జరిగింది. ఈ కేటగిరీలలో కూడా ఒక్కొక్క కేటగిరీకి ఐదు విభాగాలుగా చేసి ఐదు పందాలుగా పెట్టినారు కమిటీ నిర్ణయం మేరకు. ఆ ఐదు కమిటీలకు కూడా ఐదు మంది ఒక్కొక్క కేటగిరీలో ఐదు మంది దాతలు ముందుకొచ్చి చందాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా కూడా రేపు ఇరవై ఏడో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు అందరూ కూడా హాజరయ్యి అందరి సమక్షంలోనే ఎద్దుల పందాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో రాజకీయంగా కూడా రాజకీయ పెత్తన కాసం పదకొండుకో పన్నెండుకో వచ్చి ఏ నిదానంగా రాజకీయ నాయకులు పిలుచుకొని చేయాలనేది ఉండదు. ఎవరైతే సందా ఇచ్చినారో ఆ మహానుభావులతోనే ఓపెనింగ్ చేపించి ఆ మహానుభావులతోనే కమిటీ ఎద్దుల పందాలను ప్రారంభోత్సవం చేపిస్తాము. ఏదో మంది సొమ్ముతో వచ్చి రాజకీయ నాయకులమని మేము పదకొండు గంటలకు పన్నెండు గంటలకు వచ్చి ఎద్దుల్ని ఇబ్బంది పెట్టడం కూడా ఉండదు. ఎవరు ఎవరు ఉన్నా కానీ ఎవరైనా కానీ దాతలే ముందుకు వచ్చినారో ఆ దాతల ద్వారానే ఓపెన్ చేపిస్తాము, దాతల ద్వారానే పందాలు నిర్వహిస్తాము. మా రైతు కమిటీ దానికి బ్రహ్మాండంగా సహకారం ముందు చేసుకుంటూ ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకుండా ఎక్కడ కూడా అసౌకర్యాలు కలగకుండా కొప్పుల శివనారాయణ గారు అయితే మేము కోర్టు ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ఇంతకుముందు నుంచి జరుగుతున్నాయి ఒంగోలు పోటీ జాతరలు. మా రైతు కమిటీ ఆధ్వర్యంలో అక్కడ ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరం కూడా సవ్యంగా ఈ ఎద్దుల పందాలు నిర్వహిస్తామని సభాముఖంగా తెలుపుతున్నాను. ఈ ఎద్దుల పందాలను చూడని కూడా ప్రతి వాళ్ళు కూడా ఇరవై ఏడో తేదీ ఉదయం ఎనిమిది గంటల కల్లా అందరూ కోర్టు దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటూ ఈ రైతు సంబరాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.